అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి స్వాగతం కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట సిద్ధవటం మండలాల భవిష్యత్తుపై జే ఏసీ ఆధ్వర్యలో రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలి ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలను కడపలోనే కొనసాగించాలి అని లతో రెండవ రోజు రిలే నిరాహార దీక్ష ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలను భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా కడప జిల్లాలోనే కొనసాగించాలి లేకుంటే రాజంపేటను జిల్లా కేంద్రంగా అధికారికంగా ప్రకటించాలి అని స్పష్టంగా తీర్మానంగా ప్రకటించారు ఒంటిమిట్ట సిద్ధవటం ప్రజల అభిప్రాయాలు భౌగోళికంగా చారిత్రక సంబంధాలు రాజంపేటకే అనుకూలంగా ఉన్నాయి రాయచోటి కేంద్రంగా నిర్ణయం తీసుకోవడం ప్రజాహితానికి వ్యతిరేకం రాజంపేట జిల్లా కేంద్రంగా కొనసాగించడం వల్ల మాత్రమే సమగ్ర పరిపాలన ప్రజా సౌకర్యాలు అభివృద్ధి పనులు సముచితంగా కొనసాగుతాయి అని ఒంటిమిట జేఏసీ సభ్యులకు సంఘీభావం తెలిపిన సిద్ధవటం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పుత్త రామచంద్రయ్య చంద్ర తదితరులు పాల్గొన్నారు కడపకు అతి దగ్గరలో ఉన్నటువంటి సిద్ధవటం ఒట్టిమిట్ట మండలాలను కడపలో కలిపితే బాగుంటుందని కడపలోనే ముందు ఉన్నింది ఇప్పుడు కడప నుంచి మామూలుగా గజెట్లో మా రాయిచోటి కలిపినారనేది మాకు తెలిసింది మాకు రాజంపేట జిల్లా కేంద్రం అయితే కలిపినా మాకేం ఇబ్బంది లేదు రాజంపేట కాకుండా ఉండేటట్టుగా అయితే మాకు కడపలో కలపడము మా ఇక్కడ ఉండే రెండు మండలాల ప్రజలకు చాలా బాగుంటుంది అనేది చాలా అన్యాయంతో కూడుకున్న పని సిద్ధవటం ఆడుంది ఒంటిమిట్టడు రాయిచోట ఆడుంది ఆ రాయిచోటలో కలపడం వల్ల ఏమన్నా పనులు పడితే మామూలుగా ఉన్నాడు కార్లల్లో పోతాడు జూబల్లో పోతాడు వాడు పని చేసుకొని వచ్చాడు ధనవంతుడు ఆర్థికంగా వెనకుండేటటువంటి వ్యక్తి ఏమి కావాలా అంత దూరం అవసరమా రాయచోటి ఇప్పుడు రాజపేటలో లేనటివి ఏమున్నాయి రైల్వే ఉంది ఎక్కడికి పోవాలనే అన్ని ఆఫీసులు అక్కడ ఉన్నాయి సబ్ కలెక్టర్ ఆఫీస్ ఆడుంది మామూలు వనరులన్నీ అన్ని అక్కడ ఉంది నీటి వసతి ఆవిడ అన్ని వసతులు పట్టుకొని రాజంపేటను జిల్లా కేంద్రం చేస్తే ప్రజలు సురక్షితంగా ఉంటారని నేను తెలియజేస్తున్నాను రాయి తోటి ఆ నల్ల రోళ్లకు తీసుకుపోయి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఏమిటో ఇక్కడ ఏమి చూసి ప్రభుత్వం ఆడ ఏర్పాటు చేయాల్సి వచ్చింది అది అనవసరం నేను పార్లమెంట్ ఉపాధ్యక్షుడిగా నా గల పిప్పి చెప్తున్నా అది అనవసరం అనవసరం రాయి తోటి వద్దు రాజంపేట ముద్దు ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం